చాలా రోజులైంది సో మీ అందరితో మాట్లాడి. ఇవాళ అయితే చాలా పనులు ఉన్నాయి, సో అవి చేస్తూ మాట్లాడదాం. అలాగే నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much మనస్ఫూర్తిగా. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ మీ సపోర్ట్ నాకు ఇంకా ఎనర్జీ ఇస్తుంది, మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు కొన్ని ఐడియా కూడా వస్తాయి, అరిసెలు ఎలా చేయాలి అంటే ఫస్ట్ టైం అసలు చేయని వాళ్ళకైతే మేము ఎలా చేస్తామో కూడా చూపిస్తాను. సో సింపుల్గా చేసుకోవచ్చు చి తక్కువ క్వాంటిటీలో కూడా. సో ఫస్ట్ అయితే త్రీ కేజీస్ రైస్ ఆల్రెడీ ఏ రోజైతే మనం చేద్దాం అనుకున్నామో దానికి డే బిఫోర్ అనమాట, నైట్ నానబెట్టేసి నీట్గా వాష్ చేసుకొని వాటర్ అంతా కారిపోయేలాగా పక్కన పెట్టుకోవాలి. సో దాంతోపాటు ఇక్కడ మనకి లోకల్లో చెక్క బెల్లం అని దొరుకుతుంది. సో అరిసెలు ఎప్పుడు దీంతోనే చేయాలన్నమాట. సో కుందు బెల్లంతో చేస్తే అంత బాగా రావు. సో ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో ఇవి టూ కేజెస్ తెచ్చాము. త్రీ కేజెస్ రైస్కి టూ కేజెస్ బెల్లం అండ్ హాఫ్ కేజీ షుగర్ వేస్తాము. చాలామంది నన్ను ఏంటక్క మీరు Jammu&Kashmir ఎప్పుడు వెళ్తారు, సామాన్లు ఏమో తీసుకొచ్చేసారు అని చాలామంది అడుగుతున్నారు. సో దాని గురించి కూడా మాట్లాడతాను ఈ వీడియోలో. సో వీడియోలోకి వెళ్ళే ముందు
మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అంటే రీసెంట్గా నేను మా ఫ్రెండ్ని కలిసినప్పుడు, అంటే బేసిక్గా ఆడవాళ్ళం షేర్ చేసుకుంటాం కదా, సో అట్లాగే నా స్కిన్ ప్రాబ్లం గురించి షేర్ చేసుకున్నాను. సో మీరు నా వీడియోస్లో నోటీస్ చేస్తే నాకు కొంచెం ఇక్కడ ఫేస్ మీద లైట్గా డార్క్ స్పాట్స్ కానీ, లేదంటే ఇక్కడ చూసారా సమ్ ఎగ్జిమా టైప్ లాగా నాకు ఇక్కడ ఒక మచ్చలాగా ఉంటుంది. So way from many long years, అంటే ఎప్పటి నుంచో నాకు అలా ఉంటుందన్నమాట. సరే అని చెప్పి నేను మా ఫ్రెండ్కి చెప్తే తను నాకు ఒక సజెస్ట్ చేసింది. సో Cureskin నుంచి నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను. అంటే ఆర్డర్ చేయడం అంటే మనం డైరెక్ట్గా ఆర్డర్ చేయడం కాదు. సో మనం బేసిక్గా బయటికి స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి కన్సల్టేషన్ ఫీజు తీసుకొని మనల్ని ఎలా చెకప్ చేస్తారో, సో అలాగే మనకి యాప్ ద్వారా ఫస్ట్ మన స్కిన్ని స్కాన్ చేస్తారనమాట. సో నేను అది నేను నేను చేసిన ప్రాసెస్ని ఇక్కడ నేను వీడియో పక్కన ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో మనం ఫస్ట్ అలాగే సేమ్ ఎలా మనం ఫిజికల్గా వెళ్ళే అవసరం లేకుండా ఫస్ట్ మన స్కిన్ని ఎగ్జామిన్ చేస్తారు. సో చేసిన తర్వాత ఆ స్కిన్ టైప్ని బట్టి మన ఫేస్ మీద ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, డార్క్ స్పాట్స్ ఉన్నాయి, ఎక్కడ యాక్నీ ఉందనేది మొత్తం అంతా అదే రౌండప్ చేసుకుంటుంది. మీరు వీడియోలో చూడొచ్చు. సో అది చేసిన తర్వాత మళ్ళీ మనకి డాక్టర్ కొన్ని ప్రిస్క్రిప్షన్ ప్రిస్క్రైబ్ చేస్తారనమాట. సో ఎలాంటి క్రీమ్స్, లోషన్స్ ఎలా వాడాలి అని చెప్పి. సో అవి ఎలా వాడాలి, అలాగే అవి యూస్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఎవ్రీ టెన్ డేస్కి వాళ్ళు చెకప్ చేస్తారనమాట. సో మనం ఫోటో తీసి అప్లోడ్ చేయాలి వాళ్ళకి. చేసినప్పుడు నాకు కొన్ని కొన్ని డేస్గా నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. సో ఈ ప్రో ఇందులో నాకు ఏమేమి ప్రోడక్ట్స్ వచ్చినాయో, నా స్కిన్ టెస్ట్ చేసిన తర్వాత నాకు ఏం వచ్చినాయో నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ ఫైవ్ ప్రోడక్ట్స్లో ఫస్ట్ వచ్చేసి ఫేస్ వాష్ అనమాట. ఇది ఇది Cureskin gentle cleanse face wash. So first మనము ఈ క్రీమ్స్ అప్లై చేసుకునే ముందు ఫస్ట్ ఈ ఫేస్ వాష్ యూస్ చేయాలన్నమాట. ఫస్ట్ ఫేస్ని క్లియర్ చేసుకోవాలి. సో మీకు మనకు ఆ ప్రాసెస్ కూడా ఉంటుంది. మనం ఏ దేని తర్వాత ఏది వాడాలి, ఎంతసేపు అప్లై చేసి ఉంచాలి, సో దాంతోపాటు మనం రెగ్యులర్గా ఎలా చెకప్ చేయించుకోవాలి అనేది క్లియర్గా వాళ్ళు మనకి యాప్లో టచ్లో ఉంటారు. సో మనకి డాక్టర్ కూడా సజెషన్స్ ఇస్తూ ఉంటారు అనమాట డైరెక్ట్గా. సో మనం ఫిజికల్గా వెళ్ళే అవసరం లేకుండా సో మనకి యాప్లోనే కన్సల్టేషన్ అవుతుంది. దాంతోపాటు మనకి ప్రిస్క్రైబ్ చేసిన ఈ Cureskin కిట్ కూడా వస్తుంది అనమాట. మనకి హోమ్ డెలివరీ వాళ్ళే చేసేస్తారు. అవి హోమ్ డెలివరీ వచ్చాక ఎలా యూజ్ చేయాలని కూడా వాళ్ళే డైరెక్ట్ చేస్తారు. సో దాని తర్వాత ఇది ఫాస్ఫేట్ జెల్ అనమాట. సో నాకు ఫేస్ పైన ఈ మచ్చ కనిపిస్తుంది కదా, సో నా మెయిన్ కన్సర్న్ అయితే దీని గురించే. సో దానికి సంబంధించి వాళ్ళు స్కిన్ టెస్ట్ చేసిన తర్వాత నాకు ఈ ప్రోడక్ట్స్ పంపించారు. సో దాంతోపాటు ఇదేమో మినరల్ డే క్రీమ్ అనమాట. ఇది వచ్చేసి మనకి సన్ స్క్రీన్ లాగానే, సో సన్ రైజ్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి అండ్ మనకి మన ఫేస్లో తేమ పోకుండా డ్రై అయిపోకుండా స్కిన్ కొంచెం హెల్ప్ చేస్తుంది ఇది. అండ్ దాంతోపాటు ఇది వచ్చేసి నాకు సెబమ్ కంట్రోల్ హైడ్రోజెల్ అనమాట. సో ఈ హైడ్రోజెల్ కూడా అంతే, ఫేస్ మీద ఎగ్జిమా ఇలాంటి మచ్చలు లాంగ్ టర్మ్ ఎప్పటి నుంచో ఉన్న వాటిని క్లియర్ చేసుకోవడానికి మనకి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ దాంతోపాటు నాకు ఒక మెడిసిన్ కూడా ఇచ్చారనమాట, ఇది సజెస్ట్ చేశారు. సో డైలీ ఒక మెడిసిన్ తీసుకోవాలి, సో దానికి కూడా టైం ఉంటుంది, ఎప్పుడు వేసుకోవాలి ఏంటని వాళ్ళే సజెస్ట్ చేస్తారు. సో నేను ఇది కొన్ని డేస్ నుంచి వాడిన తర్వాత నాకు ఫస్ట్ ఫేస్లో అంటే కొంచెం ఇది అంతకుముందు చాలా డార్క్గా కనిపించింది. సో ఇప్పుడు కొంచెం డల్ అయినట్టు అనిపించింది అనమాట. ఇంకా నాకు రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఇంకా తెలుస్తుంది. సో ఇదైతే నాకు కొంచెం డల్ అయినట్టు అనిపించింది, అంతకుముందు కొంచెం డార్క్ సర్కిల్స్ కూడా ఉండేవి. సో అవి నాకు క్లియర్ అయినాయి అనమాట. సో మీరు బయటికి వెళ్ళి ఇలా మనం వెయిట్ చేసి కన్సల్టేషన్ తీసుకొని ఇదంతా ప్రాసెస్ లేకుండా సింపుల్గా మన Cureskin యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫేస్ని అందులో స్కాన్ చేస్తే మన డాక్టరే డైరెక్ట్గా మనకి ఫేస్ని ఎగ్జామిన్ చేసి మనం ఎలాంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే మనకి యూజ్ ఉంటుందో వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో మీకు ఈ ప్రోడక్ట్స్ నాకు అరౌండ్ టూ థౌజండ్ అలా పడింది అనమాట. స్క్రీన్ మీద యూజ్ చేస్తున్న కూపన్ కోడ్ని యూజ్ చేస్తే మీకు డిస్కౌంట్ వస్తుంది. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. డాక్టర్ని కలవడానికి వెళ్ళడానికి కూడా ఒకసారి టైం దొరకదు. సో అలాంటప్పుడు మనకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. Cureskin యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి మీరు కూడా ఈ ప్రోడక్ట్స్ని ట్రై చేయండి. మీ స్కిన్కి తగ్గట్టు మీకు కూడా ప్రోడక్ట్స్ డెలివరీ చేస్తారు. అండ్ వాటితో పాటు నాకు Cureskin app వాళ్ళు ఈ పౌచ్ కూడా నాకు అడిషనల్గా గిఫ్ట్గా పంపించారనమాట. సో ఈ పౌచ్ చూడండి, చాలా బాగుంది. ఈ పౌచ్లో ఏంటంటే ఇప్పుడు మనకి ఇచ్చిన ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, సో మనకి ప్రోడక్ట్స్ అయినా కానీ ఫేస్ వాష్ ఇలాంటి జెల్ క్రీమ్స్ పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మనం రెగ్యులర్గా బయటికి వెళ్ళేటప్పుడు ఏమన్నా మన స్కిన్ ప్రోడక్ట్స్ కానీ ఏమన్నా ఉంటే ఈ పౌ ఈ పౌచ్లో పెట్టుకొని చక్కగా క్యారీ చేసుకోవచ్చు. చాలా బాగుంది, ఎక్కువ ఎక్కువ రోజులు డ్యూరబిలిటీ కూడా వస్తుంది. సో డెఫినెట్గా మీరు కూడా Cureskin యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ స్కిన్ని టెస్ట్ చేసుకొని మీకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి.
సో అదనమాట. ఈ ప్రోడక్ట్స్ ఓన్లీ లేడీస్కే కాదు, జెంట్స్కి కూడా సేమ్ ప్రాసెస్. వాళ్ళ స్కిన్ని ఎగ్జామిన్ చేసి స్కాన్ చేసిన తర్వాత వాళ్ళ స్కిన్కి తగ్గట్టు వాళ్ళకి ప్రోడక్ట్స్ సజెస్ట్ చేస్తారు. సో అవి ఎలా వర్క్ అవుతున్నాయని కూడా వాళ్ళే ఫాలో అప్ చేస్తారు. ఇక మన అరిసెల ప్రాసెస్లోకి వెళ్ళిపోతే బెల్లాన్ని చిన్న చిన్నగా దంచుకుంటున్నాను, ఎందుకంటే గడ్డల్లాగా ఉంటే కరగడానికి చాలా టైం పడుతుంది. సో అయితే ఏంటక్క ఒక పండుగ ఏమీ లేకుండా ఇలాంటి టైంలో అరిసెలు చేస్తున్నారని మీకు చాలామందికి డౌట్ రావచ్చు. సో తమ్నైల్లో పెట్టాను కదా, ఆ జమ్మూ అండ్ కాశ్మీర్ తిరిగి వెళ్ళడానికి కొన్ని ఇంట్లో పన్ పిండి వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో అదే కాకుండా ఆదిత్యకి అరిసెలు అంటే చాలా ఇష్టం అనమాట. ఒక టైము అలాంటిది ఏమి ఉండదు మాకు. సో కొంచెం ఖాళీ టైం దొరికినా ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా అరిసెలు చేయించుకుంటాం దగ్గరుండి. ఇక ఏంటంటే చాలామంది చెప్పాను కదా, నాకు కామెంట్స్లలో అడుగుతున్నారు, అదేంటక్క మీ సామాన్లు మొత్తం వచ్చేసాయి కదా, సో మళ్ళీ ఎప్పుడు వెళ్తారు, అసలు వెళ్తారా లేదా అని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఇవాళ మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ అయితే పట్టుకొని వచ్చాను. ఫైనలీ నేనైతే జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్ళట్లేదు. సో అందుకే సామాన్లన్నీ కూడా డైరెక్ట్గా మేము ఢిల్లీ నుంచి ఇంటికి పార్సల్ చేయించామన్నమాట. ఇక మొత్తం అన్నీ తీసుకొని ఎక్కడి అక్కడ పక్కన పెట్టేశాము. ఎందుకంటే నేను అంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, మా హస్బెండ్కి జమ్మూ అండ్ కాశ్మీర్లో వచ్చింది, సో కొంచెం అది బార్డర్ ఏరియా అని చెప్పి. సో అంటే అప్పుడు కొన్ని అటాకులు జరిగినాయి కదా, అందులో కూడా వచ్చింది ఆ పేరు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే మేము వెళ్ళడానికి అక్కడ బేసిక్గా క్వార్టర్స్ ఫెసిలిటీ లేదనమాట. అంటే పూర్తిగా లేవా అంటే పూర్తిగా లేకుండా లేవు, ఉన్నాయి. బట్ ఆ ప్లేస్లో ఇక్కడ మనకి ఢిల్లీలో అలాగే కొన్ని ఏరియాస్లో ఇప్పుడు మన టెన్యూర్ ఎంతకాలం ఉంటుందో అంతకాలం ఉండడానికి కుదురుతుంది. Suppose two two and half ఇయర్స్కి అట్లాగా. సో ఇప్పుడు వెళ్ళే చోట అలా కుదరదు అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ పాప ఉంది కదా, సో మా బుడ్డలతో బాగా ఆడుతుంది. సో వీళ్ళందరూ మా ఇంట్లో రెంట్కుంటారనమాట. ఇక కొన్నాళ్ళు నా లైఫ్ అంతా వీళ్ళ మధ్యలోనే గడవబోతుంది. అయితే వీళ్ళందరూ శ్రీశైలం బయలుదేరుతున్నారు. సో వాళ్ళకి బాయ్ చెప్పి ఇంకా ఇంట్లోకి వచ్చి మళ్ళీ పని స్టార్ట్ చేశాను. అయితే అరిసెలకి బెల్లం కరగబెడుతున్నాను. ఇంకో పక్కన సున్నుండల కోసం ఈ మినపప్పు వేయించుకుంటున్నాను అనమాట. వన్ గ్లాస్ ఏమో పొట్టున్న మినపప్పు, వన్ గ్లాస్ ఏమో నార్మల్ సాయి మినపప్పు తీసుకొని ఎర్రగా వేయించుకోవాలి. నిలబడి చాలాసేపు ఓపికగా చేయాలి, లేకపోతే మాడిపోతాయి. అయితే చెప్పాను కదా, క్వార్టర్స్ అన్ని ఏరియాల్లో ఉన్నట్టు మనకి ఫ్రీగా మనం ఉన్నంతకాలం two and half years three years ఉండడానికి ఇవ్వరనమాట. ఎందుకంటే అక్కడ చాలా లిమిటెడ్ క్వార్టర్స్ ఉంటాయి. అది కూడా వాళ్ళు పనిచేసే ఏరియాకి కొంచెం దూరంగా ఉంటాయి అన్నమాట. సో అక్కడ నుంచి వెళ్ళడానికి అవన్నీ ఇబ్బంది కూడాను, అలాగే రావడానికి కూడా క్వార్టర్స్ మనకి అలాట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు మా హస్బెండ్ అక్కడ రిపోర్ట్ చేశాక క్వార్టర్స్కి అయితే అప్లై చేస్తారు. బట్ అది వస్తుందా రాదా అని తెలీదు. వచ్చినా కూడా మనకి ఎక్కువ కాలం ఇవ్వరు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనలాగా చాలామంది అక్కడ ఉంటారు కాబట్టి ఫ్యామిలీస్. సో వాళ్ళకి ఒకరి తర్వాత ఒకరికి ప్రియారిటీ ఇస్తారు. ఇప్పుడు సపోజ్ మనం వెళ్ళామనుకోండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉండడానికి మాత్రమే మనకి పర్మిషన్ ఉంటుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనం వెకేట్ చేసి వెళ్ళిపోవాలి. మా తర్వాత మళ్ళీ లిస్ట్లో మన వెనకాల ఉన్న వాళ్ళు వచ్చి ఫ్యామిలీతో కొన్నాళ్ళు స్టే చేస్తారు. సో అది పిల్లలు లేని వాళ్ళకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అలాగే పిల్లలు బాగా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళని పిల్లల వాళ్ళకైతే బాగుంటుంది. బట్ నాకేంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే ఏజ్ వచ్చేసింది కాబట్టి అలా త్రీ మంత్స్ ఒక చోట మళ్ళీ వచ్చి మళ్ళీ త్రీ మంత్స్ ఇది వర్కౌట్ అవ్వదు కాబట్టి ప్రస్తుతానికి నేను సామాన్లన్నీ ప్యాక్ చేసుకొని ఇంటికి వచ్చేసాను. సో ఫైనల్లీ మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. పక్కనే పిండి మర ఉంటుంది, అన్నీ మాకు అందుబాటులోనే ఉంటాయి అనమాట. సో లాస్ట్ టైం నేను ఢిల్లీలో అరిసెలు చేసినప్పుడు ఇలా ఈ బియ్యం పట్టుకొని తడి బియ్యం మా ఏరియా చుట్టూ అంతా తిరిగాము, ఎక్కడా కూడా మిల్లు కనిపించలేదు. మళ్ళీ మిక్సీలో వేసి దాన్ని క్లాత్లో జల్లించి అబ్బో చాలా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. అదే ఇంటి దగ్గర అనుకోండి చూడండి ఎంత సులువుగా అలా పట్టుకొచ్చాను. ఆంటీ చక్కగా మిల్లో వేసి జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో నాకు పిండి పట్టేసి ఇచ్చేశారు. ఒకవేళ ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా వాళ్ళే జల్లిడిలో వేసి ఇలా నీట్గా తీసేసి మనకి వేసిస్తారనమాట. వాటర్తో కనుక మిషన్లో వేస్తే పిండి సరిగ్గా రాదు, మొత్తం పేస్ట్ అయిపోతుంది, అరిసెలకి పనికిరాదు. సో అరిసెలకి పట్టేది చాలా జాగ్రత్తగా పట్టించుకోవాలి. అలాగే ఈ పట్టిన తర్వాత పిండి మనం పాకం పట్టి ఆయిల్ వేడయ్యే వరకు గాలికి ఎక్స్పోజ్ అవ్వకుండా గట్టిగా మూత నొక్కి పెట్టేసి ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అదనమాట. నేనైతే Jammu&Kashmir వెళ్ళట్లేదు. చాలామంది కామెంట్స్లలో అక్క మీ కొత్త జర్నీ కోసం మేము వెయిట్ చేస్తున్నాము, మీరు ఎప్పుడు Jammu&Kashmir వెళ్తారు, అక్కడ వీడియోలు తీసి ఎప్పుడు పెడతారు అని చెప్పి మీరు కామెంట్స్ చేస్తున్నప్పుడల్లా నాకైతే మనసుకి చాలా బాధ అనిపించింది. అలాగే అలాగే నా అంటే నా కోసం అలా వెయిట్ చేస్తున్నారని ఇంకో పక్కన ఆనందం అనమాట. కానీ అన్ఫార్చునేట్లీ ప్రస్తుతానికి నేను వెళ్ళట్లేదు, ఇక్కడ మా హోమ్ టౌన్లోనే ఉంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను పిల్లల్ని స్కూల్లో కూడా జాయిన్ చేసేసాను. సో ఆ అప్డేట్ అయితే నేను ఇంకా మీకు ఇవ్వలేదు. సో ఈ విషయం చెప్పిన తర్వాత మెల్లగా చెప్దాంలే అని చెప్పి నేను ఇప్పటివరకు ఏది చెప్పలేదన్నమాట. సో ఈ పక్కన బెల్లం అంతా ఫస్ట్ కరగబెట్టాం. అందులోనే టూ కేజీస్ బెల్లంలో ఒక పావు కేజీ షుగర్ కూడా వేసేసాము. సో ఇప్పుడు మళ్ళీ దీన్ని వడగట్టుకొని చెత్త అంతా తీసేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ముదురు తీగ పాకం వచ్చే వరకు పట్టుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా, ఎందుకంటే అరిసెలు గట్టిగా అయిపోతాయి. చెప్పాను కదా, ఈ పిండిని చక్కగా మూత పెట్టేసి గాలి తగలకుండా తేమగా ఉండాలన్నమాట. గాలి తగిలితే అరిసెలు సరిగ్గా రావు. సో ఇందులో కొంచెం షుగరు యాలక్కాయలు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాము. ఈ పాకం దగ్గర కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మరీ గట్టిగా అయిపోతే అరిసెలు గట్టిగా అయిపోతాయి. అలా అని మరీ తీగ పాకం పడితేనేమో అరిసెలు సాగుతాయి అన్నమాట. సో కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఏంటక్క అంత సింపుల్గా చెప్పేస్తున్నావు, ఇంటి దగ్గర ఉంటాను, హస్బెండ్ వెళ్ళిపోతారు అని చెప్పి అంటే ఇంకా ఏం చేస్తాం చెప్పండి. మరి ఇప్పుడు నేను ఉండాల్సిన సిచ్యువేషన్ కాబట్టి చాలాసార్లు నేను వీడియోస్లో చెప్తా ఉండేదాన్ని, ఒకవేళ మనకి క్వార్టర్స్ దొరకకపోయినా, ఉండడానికి వీలు అవ్వకపోయినా డెఫినెట్గా ఇంటికి వెళ్ళిపోవాలి, మనం అక్కడ లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్పాను. బట్ అన్ఫార్చునేట్లీ నేను ఇంత తొందరగా మళ్ళీ వస్తాను అని అనుకోలేదు. ఎందుకంటే మేము వచ్చింది చెప్పాను కదా Jammu&Kashmir నుంచే కాబట్టి, సో ఇప్పుడే రాదు అనుకున్నాను నేను. ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అస్సాం కానీ లేకపోతే అటు సైడ్ ఈస్టర్న్ కమాండ్లో వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ అది అవ్వలేదన్నమాట. ఇక ఏం చేస్తాం, కొంచెం బాధగానే ఉన్నా. ఫస్ట్ వెళ్ళడానికి అవ్వదు అని అంటే నాకు తెలియగానే నాకు చాలా బాధ అనిపించింది. సో నేను ఆ బాధలోంచి మళ్ళీ తేరుకొని మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి, మరి నా రెస్పాన్సిబుల్ కదా, అందరూ అడుగుతున్నారు కదా ఎప్పుడు వెళ్తారు అక్క ఏంటి అని చెప్పి, నేను వచ్చాను అని చెప్పినప్పుడు వెళ్తానా లేదా అని కూడా మీతో చెప్పాలి కాబట్టి. సో అందుకని ఫైనల్లీ ఇవాళ ఒక వీడియో అయితే చేశాను. అండ్ అందులోనూ మా హస్బెండ్ వెళ్ళే టైం దగ్గర పడింది అనమాట. సో పిల్లల కోసం అండ్ అలాగే తను తీసుకెళ్తారని చెప్పి ఇవి ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు పాకం వచ్చేసిన తర్వాత మనం ఇది కలుపు తెడ్డుతో తిప్పుకోవాలి. సో ఆ పిండిని చేత్తో వేసేటప్పుడు నలుపుకుంటూ వేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తాయి. అలాగే తిప్పడం కూడా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి, ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తిప్పుతూ ఉండాలి, లేకపోతే అది అప్పుడు కూడా ఉండలు కట్టేస్తాయి. కొంచెం అరిసెల ప్రాసెస్ పిండి తిప్పుకునే వరకే, తర్వాత చాలా ఈజీ. ఫైనల్గా మా ఆయన చేయకూడబడింది. సో లాస్ట్ వచ్చేటప్పుడు పిండి ఎలా ఉంది ఏంటని లూజ్ చూసుకొని, ఒకవేళ పిండి పడితే లాస్ట్లో ఇలా అడిషనల్గా వేసి కలుపుకోవాలి. సో ఒక చిన్న అరిసె చేసి పిండి పక్కన పెట్టేసి ఇంకా అరిసెలు చేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ ప్లాస్టిక్ పేపర్ మీద, అంటే నూనె ప్యాకెట్ ఉంటుంది కదా, దాని మీద చేయడం నాకు ఇష్టం లేక తమలపాకులు తెచ్చాను. బట్ వేడిగా ఉంది కదా పిండి రాదేమో అని చెప్పి నేను చేయలేదన్నమాట. బట్ తర్వాత తర్వాత చేస్తే చాలా బాగా వచ్చాయి అరిసెలు. సో ఆ ప్యాకెట్ కొంచెం పక్కన పెట్టేసి ఆకుల మీద, తమలపాకుల మీద అరిసెలు చేశాను. సో నేను ఇక్కడ పక్కన చేస్తూ ఉన్నాను, అత్తయ్య ఫ్రై చేస్తూ ఉన్నారు. సో మా హస్బెండ్ ఏమో అరిసెలు ఇది నొక్కేది ఉంటుంది కదా చెక్క, దాని మీద పెట్టి అరిసెలు ప్రెస్ చేస్తూ ఉన్నారు. సో అరిసెలు వండడం అంటే అంత ఈజీ ఏం కాదు, అంటే ఎక్కువ మనుషులు పడతారనమాట, ఒక్కళ్ళు అయితే చేయలేరు, మినిమం ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. సో ఇవాళ అయితే ఇంకా అలా అరిసెలు కంప్లీట్ చేసాము. ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. సో నేను కూడా మల్టిపుల్ టైమ్స్ చేస్తున్నప్పుడు పక్క నుండి చూడటం వల్ల నాకు ప్రాసెస్ కొంచెం కొంచెం అర్థమవుతుంది. బట్ ఎలా చేసినా కూడా ఫైనల్గా పాకం మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట అరిసెలు మెత్తదనం అనేది. సో అదనమాట. అయితే మళ్ళీ చెప్తున్నాను, నేను జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్ళట్లేదు. ఏంటో అసలు చాలా బాధగా ఉంది. అయినా ఇంకా ఇది నేను జీర్ణించుకోవడానికి నాకు చాలా రోజులు పట్టింది. సో ఫస్ట్ మా మ్యారేజ్ అయినప్పుడు నేను రాజస్థాన్ వెళ్ళాను. సో అక్కడ యాక్చువల్గా నేను రాజస్థాన్ ఏం తిరగలేదన్నమాట, ఏదో అక్కడ జస్ట్ మార్కెట్ వరకు వెళ్ళి రావడం తప్ప. అప్పుడు నాకు ఏమీ తెలీదు, అంత అవేర్నెస్ లేదు, పెళ్ళైన కొత్త కాబట్టి కొంచెం మొహమాటం, సిగ్గు.
అండ్ దాంతోపాటు కొత్త మనుషులు, కొత్త లైఫ్, ఏమీ తెలియదు. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అంటే అక్కడ ఉండాలి, ఇలా తిరగాలి, చూడాలన్న ధ్యాస లేదనమాట. వామిటింగ్స్ అవ్వడము, ఎప్పుడు వెళ్ళిపోతానా అమ్మ దగ్గరికి, హోమ్ సిక్, ఏంటో ఎలా గడిచిపోయాయో తెలీదు ఇన్ని సంవత్సరాలు. సో అలా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నేను గట్టిగా రాజస్థాన్లో ఒక టూ త్రీ మంత్స్ ఉన్నాను అంతే. సో వెళ్ళిపోయాను అమ్మ దగ్గరికి, ఏం చూడలేదు. నేను అనుకున్నాను అనమాట ఢిల్లీ నుంచి రాజస్థాన్ వస్తే భలే ఉంటుంది, చక్కగా అక్కడ ప్లేసెస్ చాలా ఉన్నాయి చూడడానికి, బ్యూటిఫుల్గా ఉంటుంది Rajasthan. And by the way నేను థార్ డెసర్ట్కి కూడా వెళ్ళాను, బట్ నేను వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. అవన్నీ ఏదో ఒక పాసింగ్ క్లౌడ్స్ లాంటి మెమరీస్ అనమాట, సరిగ్గా గుర్తు కూడా లేవు నాకు. అదే అబ్బా ఇప్పుడు ఈ టైంలో వెళ్ వెళ్తే ఎంత బాగుండు అనిపిస్తుంది. బట్ అన్ఫార్చునేట్లీ ఒకసారి మనం ఆ ప్లేస్ కట్ చేసిన తర్వాత పీస్ ప్లేస్ అయితే అంత తొందరగా రాదు. అంటే మేము వెళ్ళిన జైసల్మేర్ పీస్ ఏం కాదు, అక్కడ కూడా మొన్న మిజైల్స్ పడినాయి కదా, అది రాజస్థాన్ బోర్డర్ చాలా దగ్గర అనమాట.
జైసల్మేర్ బోర్డర్ నుంచి పాకిస్తాన్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, అంటే మధ్యలో ఫెన్సింగ్ ఉంటుంది కానీ.
సో అయితే రాజస్థాన్ నుంచి తర్వాత అక్కనూరుకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ వస్తే అప్పుడు వెళ్ళడానికి అవ్వదేమో అని చాలా టెన్షన్ పడ్డాను. బట్ అలాగే జమ్మూ కాశ్మీర్ వచ్చింది, కానీ ఫ్యామిలీ పెట్టుకోవడానికి వీలయ్యేలాగా వచ్చిందనమాట. సో అక్కడ నుంచి మేము ఢిల్లీకి వచ్చాము. ఢిల్లీలో టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాము. ఎలా గడిచిపోయాయో తెలీదు. మళ్ళీ తంతే వెళ్ళి అక్కడే పడ్డాము జమ్మూ అండ్ కాశ్మీర్లో. బట్ ఈసారి ఫ్యామిలీ పెట్టుకునే అవకాశం మనకి అంత వెసులుబాటు లేదనమాట. ఇక నేను తన లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ప్రస్తుతానికి పిండి వంటలు చేసాము. ఫైనల్లీ ఇక మధ్యాహ్నం అయ్యేసరికి అరిసెలు చేయడం కంప్లీట్ అయింది. అంటే మగవాళ్ళకి బాధ ఉన్నా వెళ్ళిపోతున్నాం ఫ్యామిలీని వదిలి దగ్గర దూరంగా ఉన్న వాళ్ళు బయటపడరు. ఇలాగే చూసారుగా ఇట్లా టైం పాస్ చేసుకుంటా బాధ ఉన్న మనసులోనే దాచుకుంటారు. బట్ మనము అలా కాదు కదా, అది మన ఫేస్లోనే కనిపించేస్తుంది అందరికీ. బట్ ఏం చేస్తాం చెప్పండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇక నాలాగా ఇంటి దగ్గర ఉంటూ హస్బెండ్కి దూరంగా పిల్లలతోటి లైఫ్ని లీడ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు. వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మూమెంట్లో ఈ వీడియోని అలాంటి వాళ్ళు ఎంతమంది చూస్తున్నారో హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు నాకు కామెంట్లో చెప్పండి. సో ఇక మనం పిండి పట్టించాం కదా, అందులో కొంచెం పిండి మిగిలిపోయిందనమాట. సో అందులో కొంచెం ఉప్పు కారం మీగడ వేసాను. వేసి చెక్కలు చేద్దాము, కారపప్పులు అంటారు కదా, సో అవి చేద్దాము పిల్లలకి. పిండి కూడా మిగిలింది కదా అని ఇంకా అది చేస్తున్నాను. మనసు ఎంత చాలా భారంగా ఉందండి బాబు అసలు. ఇక ఇంకో టూ త్రీ డేస్లో మా హస్బెండ్ వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ అంటే ఇప్పుడు వెళ్ళేది బోర్డర్ ఏరియాస్ కాబట్టి అక్కడ లీవ్కి రావడం అనేది మన చేతిలో ఉండదన్నమాట. అంటే మనం లీవ్ అడిగినప్పుడు వెంటనే ఇస్తారని కూడా గ్యారంటీ ఉండదు. సో ఆ ప్లేస్లో ఇంకో సబ్స్టిట్యూట్ దొరకాలి, అలాగే పైన ఆఫీసర్ పర్మిషన్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు రావడానికి కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఎలా పడితే అలా బయట తిరగడానికి ఉండదు, చాలా కేర్ఫుల్గా ఉండాలి అక్కడ.
ఇంత బాధగా ఉన్నా ఎప్పుడు why I married to a army person అని చెప్పి నాకు ఎప్పుడు ఆ క్వశ్చన్ రాదు.
ఏమో తెలీదు. Because తనతో పాటు తన ప్రొఫెషన్ని కూడా నేను ఇష్టపడుతూ ఉండుండొచ్చు మేబీ. సో అందుకే నాకు ఎప్పుడు ఆ క్వశ్చన్ రాదు. సో ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా నాకు చాలా ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. సో ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఒక బ్యూటీ ఉంటుంది. సో నా వీడియోస్లో ఇంకా కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా నా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ లైఫ్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు. సో నెక్స్ట్ వీడియోస్ కోసం తప్పకుండా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బెల్లం తురుముతున్నాను. సో సున్నుండలు చూడదామని. సో మా హస్బెండ్ ఫేవరెట్ స్వీట్ అనమాట అండ్ చాలా హెల్దీ కూడా. సో పిల్లలకి కూడా ఇష్టమని ఈ నెయ్యి మా వదిన పంపించింది అనమాట హైదరాబాద్ నుంచి. సో ఇంకా తను వన్ కేజీ వరకు నెయ్యి పంపించింది. ఇంకా అది యూజ్ చేస్తున్నాను పిల్లలకి. ఇంకా దాంతోనే సున్నుండలు అవి చేద్దామని చెప్పి బెల్లం అంతా తురిమి అండ్ నెయ్యి అందులో వేసి బాగా చేతులతో స్మాష్ చేసుకోవాలి బెల్లం అంతా కరిగిపోయేంత వరకు. సో ఆ తర్వాత మనం ఆల్రెడీ మినప సున్ను మిక్సీలో పట్టుకున్నాం కదా, సో అది కూడా అందులో వేసేసి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని ఇక లడ్డూల్లాగా చుట్టేసుకోవడమే. సో టూ డేస్ నుంచి నాకు మా హస్బెండ్కి ఒక డిషం డిషం అనమాట, ఏం లేదు. సో సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్ వరకు నేను వస్తానని, రావద్దనేమో తను, ఎందుకంటే అక్కడ వస్తే నేను వెళ్ళలేను ఏడ్ చేస్తానని తను, రాకుండా నేను ఉండలేను నేను వస్తానని, ఇలా జరుగుతూ ఉంది. బట్ లాస్ట్ మినిట్ వరకు నేను వెళ్తానో లేదో తెలీదు. బట్ ఎంత నేను స్ట్రాంగ్ పర్సన్ అయినా వెళ్ళిపోయేటప్పుడు నేను నాకు చాలా బాధగా ఉంటుంది. బట్ చూద్దాం తను రాణిస్తారో లేదో నాకు తెలీదు. అసలు అన్నిటికన్నా కష్టమైన టాస్క్ ఏంటంటే మా పిల్లలకి ఇప్పుడు ఏం చెప్పాలి, ఇన్ని ఇయర్స్ నుంచి కలిసి ఉంటూ సడన్గా ఇప్పుడు రోజులు నెలల తరబడి తను మాయమైపోతే అంటే పిల్లలు ఎలా దాన్ని ఎలా తీసుకుంటారు ఏంటని చెప్పి అది పెద్ద క్వశ్చన్ మార్క్. నేను దాన్ని డీల్ చేసుకోవాలి. ఇది నిజంగా పేరెంటింగ్లో ఇది చాలా టఫెస్ట్ పార్ట్ అనమాట. బట్ ఎలా ఉంటుందో ఏమో తెలీదు, చూద్దాం. నాతో పాటు నేను మీకు కూడా చూపిస్తాను. సో నాకు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి ఏంటి, నేను ఎలా హ్యాండిల్ చేస్తాను అనేసి. సో I hope అంతా బాగుండాలని కోరుకుంటున్నాను అండ్ మీ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా సున్ను కొంచెం కొంచెం అందులో వేసుకొని ఉండలు చుట్టుకోవాలి లడ్డూలు. అండ్ ఇందులో కలుపుకునేటప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే డ్రై అయిపోతూ ఉంటుంది అనమాట. సో డ్రై అయిపోతే ఎక్కువ నెయ్యి పడుతుంది, ఎక్కువ నెయ్యి పడితే మళ్ళీ ఇంకా ఎక్కువ వెగటు వస్తుంది అనమాట. మనం ఏదో టేస్ట్గా ఉంటుంది బలం వచ్చేస్తుంది అనుకుంటాం కానీ మరీ నెయ్యి ఎక్కువ వేసుకున్నా కూడా వెగటు వస్తుంది, తినలేము. సో బెల్లంతో చేస్తున్నాను సున్నుండలు, ఇంకా హెల్దీ అనమాట. సో ఇదేంటి కుందు బెల్లంతో చేస్తున్నాను, అరిసెలు అయితే చెక్క బెల్లంతో చేశాను కదా. సో దీనికి కుందు బెల్లం అయితేనే సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మన చుట్టూ ఎంతమంది ఉన్నా, మనము ఫ్యామిలీతో కలిసి ఉన్నా పక్కన హస్బెండ్ లేకపోతే ఇక ఏం చెప్పలేమన్నమాట మన పరిస్థితి ఎలా ఉంటుందని. అంటే మనం హ్యాపీగా ఉంటాము తింటాము, విషయం అది కాదు. సో మన లైఫ్లో the most important person, మనం ఎవరి కోసం అంటే ఒక ఫ్యామిలీగా ఉంటామో వాళ్ళే మన పక్కన లేకపోతే సో ఎలా ఉంటుంది, ఎంటీగా ఉంటుంది కదా. డైలీ లేసిన దగ్గర నుంచి మన పనులు అయితే మనం చేసుకుంటాము, ఏవి ఆగవు.
తన లైఫ్ అక్కడ కంటిన్యూ అవుతూ ఉంటుంది. But even though we miss each other కదా, సో అది కూడా ఒక టైప్ రిలేషన్షిప్ అనమాట. సో బాధలో కూడా తీయదనం చెప్పాలంటే అదొక ఒక టైప్ అనమాట. ఎలా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు. సో ఇంకేంటంటే దాన్ని ఏడుస్తూ బాధపడుతూ ఏదో నరకంలో ఉంటున్నాం అని కాకుండా దాన్ని కూడా మనం పాజిటివ్గా మార్చుకోవాలని నా అభిప్రాయం. సో చూద్దాము నేను ఎలా హ్యాండిల్ చేస్తానో. చెప్పడం అయితే ఈజీ, బట్ అది ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. సో మీరందరూ నాకు సపోర్ట్గా ఉంటారు అని అనుకుంటున్నాను. సో సున్నుండలు అయితే ఫినిష్ చేశాను. సో అరిసెలు, సున్నుండలు, అలాగే బియ్య పిండితో చెక్కలు కొన్ని చేసాము. ఇంకా వీటిల్లో కొన్ని తనకైతే పార్సల్ చేసి పెడతాను. సో అక్కడ అసలు తినడానికి యాక్చువల్గా తనకి టైం ఉండదు. నేను దగ్గర ఉంటే గుర్తు చేసి ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒక టైంలో ఇస్తాను, తింటారు. సో ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి తింటారో లేదో డౌటే, అయినా సరే చేసి పంపిస్తాను. సో మీరు లీవ్కి వచ్చినప్పుడు ఏమేమి చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. సో ఇక మా చిన్నోడు కూడా హెల్ప్ చేస్తాను వచ్చాడు. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ ఇంకా కమింగ్ వీడియోస్లో నెక్స్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మేబీ మళ్ళీ తను త్రీ ఫోర్ మంత్స్ తర్వాత వస్తారనుకుంటా, చూద్దాము ఏమన్నా ఫెస్టివల్కి వస్తారా లేకపోతే రారా అని. సున్నుండలు చేయడం ఫినిష్ అయిపోయింది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.